అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మొట్టమొదటిగా వినబోయే కథ ప్రేమిస్తే ఏమవుతుంది. రచన విన్నకోట సుశీలాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఈ కథ 1980లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దాం. క్లాసు వదిలి బయటకు వస్తున్న స్వాతిని అడిగింది ఉమా. స్వాతి నవ్వుతూ, దేనికమ్మా అంది. ఇవాళ నా బర్త్డే మేడం. అలాగా, విష్ you happy birthday అంటూ శుభాకాంక్షలు చెప్పింది స్వాతి. ఇప్పుడు కాదు మేడం, సాయంత్రం మా ఇంటికి వచ్చి చెప్పండి. అలాగేలే. అలాగే అంటే కాదు మేడం, తప్పక రావాలి, వస్తారు కదా? అలాగేనమ్మా, తప్పక వస్తాను అని స్టాఫ్ రూమ్లోకి వచ్చింది స్వాతి. ఎక్కడికి వస్తానంటున్నావు స్వాతి? స్వాతి కుర్చీలో కూర్చుని పక్క కుర్చీలో ఉన్న కళ్యాణిని చూస్తూ, ఉమా అని నా స్టూడెంట్ బర్త్డే అట, సాయంత్రం పార్టీకి పిలిచింది. అవును కానీ నిన్న మా ఇంటికి వస్తానని రాలేదే అంది స్వాతి. నిన్న కృష్ణతో సినిమాకి వెళ్ళాను అంది కళ్యాణి. ఆ మాటకు స్వాతి నవ్వుతూ, ఆహా, అయితే మీ ప్రేమ ముదిరి పాకాన పడిందన్నమాట. ఇదిగో ఈ చీర కృష్ణ కొన్నాడు, బావుందా? స్వాతి కళ్యాణి కట్టుకున్న చీరను చూసింది. తెలుపు మీద నీలం పువ్వులున్న నైలెక్స్ చీర బాగానే ఉంది. ఈ నెలలో ఒక ఉంగరం చేయించమని అడిగాను, చేయిస్తానన్నాడు. కళ్యాణి, నేను ఒక మాట అడగనా? కళ్యాణి స్వాతి వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడుగు అంది. నువ్వు కృష్ణనా అతని డబ్బునా ప్రేమిస్తోంది అంది సీరియస్గా. ఓ సీదేనా అంటూ నవ్వేసి, ప్రేమ వర్ధిల్లాలంటే డబ్బు కావాలి అంది కళ్యాణి. ఈ కొత్త సిద్ధాంతం విని తెల్లబోయింది స్వాతి. కళ్యాణికి నగలు చీరలంటే ఇష్టం, కానీ కళ్యాణిది సామాన్య కుటుంబం. ఆమె మీద ఆధారపడిన జీవాలు చాలా ఉన్నాయి. తన కోరికలు తీర్చుకోవటం కోసం కళ్యాణి ఈ పద్ధతి అనుసరిస్తుందేమో. అయితే దానికి ప్రేమ అనే ముసుగు దేనికి? సరే పోని, దాని గొడవది పడుతుంది అనుకుంది. ఇక సాయంత్రం కాలేజీ వదిలేక ఇంటికెళ్ళి తయారయ్యి 6 ప్రాంతంలో ఉమా ఇంటికి బయలుదేరింది స్వాతి. ఉమా చెప్పిన గుర్తుల ప్రకారం అయితే అదే వాళ్ళిల్లు అయ్యి ఉండాలి. రిక్షాని ఇంటి ముందు ఆపింది. కానీ ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. ఏ సందడి కనిపించలేదు. అనుమానిస్తూనే స్వీట్ తీసుకుని లోపలికెళ్ళింది. స్వాతిని చూసి ఉమా ఎదురొచ్చి రండి మేడం అంటూ ఆహ్వానించింది. ముందు గదిలో 4 కుర్చీలు, మధ్యలో ఒక టేబులు ఉంది. కూర్చోండి మేడం అంది ఉమా కుర్చీ చూపుతూ.
ఉమా, ఇంకా ఎవరూ రాలేదా అంది స్వాతి చుట్టూ చూస్తూ. ఇంకెవరినీ పిలవలేదు మేడం, మిమ్మల్ని ఒక్కరినే పిలిచాను. స్వాతి ఆశ్చర్యపడింది. నన్నొక్కదాన్నేనా? అవును మేడం, నాకు మీరంటే చాలా ఇష్టం. మీరొక్కరొచ్చి నన్ను ఆశీర్వదిస్తే చాలు అని లోపలికి వెళ్ళింది. ఆ పిల్లకు తన మీద ఉన్నటువంటి అభిమానానికి మనసులో ఆనందం కలిగింది స్వాతికి. అన్నయ్య, ఈవిడే మా స్వాతి మేడం. ఆ మాటలకు తలెత్తి చూసింది స్వాతి. ఎదురుగా 30 ఏళ్ల యువకుడు నిలబడున్నాడు. పొడవుకు తగ్గ లావుతో టీవీగా అందంగా ఉన్నాడు. మేడం, ఈయన మా అన్నయ్య, పేరు రవి. ఈ ఊళ్ళోనే ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు అంటూ పరిచయం చేసింది ఉమా. స్వాతి నిలబడి నమస్కారం చేసింది. అతడు తిరిగి నమస్కారం చేశాడు. కూర్చోండి మేడం అంది ఉమా. స్వాతి కూర్చుంది. రవి కూడా స్వాతికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఉమా లోపలికెళ్ళింది. స్వాతి అతని వైపే చూసింది. రవి స్వాతి వైపే చూస్తున్నాడు. స్వాతి తన వైపు చూడగానే చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చూసి స్వాతి తలదించుకుంది. ఎందుకలా గుచ్చి గుచ్చి చూస్తున్నాడు? పైగా ఎంతో పరిచయం ఉన్న వాళ్ళ ఆ నవ్వేమిటి? స్వాతి ఇబ్బందిగా ఫీల్ అయింది. ఇంతలో ఉమ 2 ప్లేట్లలో టిఫిన్ తెచ్చి ఇద్దరి ముందు పెట్టింది. అదేమిటన్నయ్య, మా మేడంతో మాట్లాడకుండా అలా కూర్చున్నామే అంది. కంపెనీలో పనిచేసేవాడిని, నాకేం చేతనవునో మాట్లాడటం, మీ మేడం గారే మాట్లాడాలి అన్నాడు నవ్వుతూ. మా మేడం క్లాసులోనే మాట్లాడతారన్నయ్య, బయట మాట్లాడరు అంది ఉమా. మీ మేడంని బాగానే వెనకేసుకొస్తున్నావు కానీ ముందెళ్ళి మంచినీళ్ళు పట్టరా అన్నాడు రవి. ఉమా లోపలికెళ్ళాక తీసుకోండి అంటూ ఒక ప్లేటు స్వాతి ముందుంచాడు. స్వాతి మెల్లగా తింటోంది. మిమ్మల్ని చాలాసార్లు చూశాను, కానీ మీ పరిచయం మాత్రం ఇప్పుడే కలిగింది అన్నాడు రవి. అలాగా, ఎక్కడ చూశారు? ఎక్కడేమిటండి, మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడును. మీ కంపెనీ ఎక్కడా? చెప్పాడు రవి. అతని కంపెనీ ఒక మూల, తన కాలేజీ ఒక మూల. మరి ఎలా చూసేవాడో? అయినా ఈ మగాళ్ళకింతకన్నా పనే ఉంది అనుకుంది స్వాతి. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రవి. స్వాతి మాట్లాడలేదు. ఎందుకని అడగరే? చెప్పండి. మీతో పరిచయం కలిగినందుకు. అతని చొరవకు ఆశ్చర్యం వేస్తోంది స్వాతికి. కానీ ఎందుకు అతను అలా మాట్లాడుతుంటే ఇంకా వినాలనిపిస్తోంది. ఉమ మంచినీళ్లు కాఫీ తెచ్చింది. ఇద్దరూ తీసుకున్నారు. ఉమ కూడా ఒక కుర్చీలో కూర్చుంది. అన్నయ్య, మా మేడం ఎంత బాగా, మళ్ళీ పుస్తకం చదవక్కర్లేదు.
తెలుస్తూనే ఉందిలే అన్నాడు రవి స్వాతి వైపు చూస్తూ. స్వాతి కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టింది. ఉమా లేచి ఇద్దరి కాళ్లకు నమస్కారం చేసింది. రవి 100 రూపాయలు ఇచ్చాడు. స్వాతి పుస్తకాలు ఇచ్చింది. మొత్తానికి మేడం అనిపించుకున్నారు అన్నాడు రవి నవ్వుతూ. నేను మేడంనని కాదు, ఉమా స్టూడెంట్ అని ఇచ్చాను అంది స్వాతి. ఓ, నిజం చెప్పారు. ఉమా, మీ అమ్మగారు లోపల ఉన్నారా అని అడిగింది స్వాతి. ఆ మాటలకు ఉమా మొహం నల్లబడింది. రవి ఉమను దగ్గరగా తీసుకుని, ఉమకి అమ్మ లేదండి, నాన్నగారు ఉన్నారు. ఆయన ఏదో పని మీద బయటికి వెళ్ళారు. ఇంట్లో ఆయా ఉంది, ఆవిడే ఉమకు కావాల్సినవన్నీ అమరుస్తుంది అన్నాడు. స్వాతి నొచ్చుకుంది. ఉమా, తెలియక అడిగాను, ఏమనుకోకమ్మా, పుట్టినరోజు పూట నీ మనసు బాధ పెట్టినట్టున్నాను అంది. లేదు మేడం, అన్నిటికీ మించి ఇంత మంచి అన్నయ్య ఉన్నాడు నాకు, అది చాలండి. రవి ఉమ తలను ప్రేమగా నెమురుతూ, నిజంగా ఉమకు నేను సొంత అన్నయ్యనైతే ఎంతో బాగుండును అనిపిస్తుందండి అప్పుడప్పుడు అన్నాడు. ఉమకు మరి మీరేమవుతారు అంది. ఏదో కొద్దిగా దూరపు చుట్టరికం ఉంది, దానికన్నా మా మధ్య ఉన్న స్నేహమే ఎక్కువ అంటూ ఉమ కుటుంబానికి తనకు ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాడు. కొన్ని నిమిషాలు గడిచాయి. స్వాతి వాచి చూసుకుంటూ వస్తానండి, చీకటి పడింది అంటూ లేచింది. రవి ఉమా కూడా లేచారు. మీ నాన్నగారిని పరిచయం చేసుకోలేకపోయాను ఉమా అంది స్వాతి. దానికోసమైనా మీరు మళ్ళీ మా ఇంటికి రావాలి మేడం అంది ఉమా. అలాగేనమ్మా, నువ్విచ్చిన పార్టీకి thanks, వస్తాను రవి గారు. గేటు తీసుకుని బయటకు వచ్చింది. రవి రిక్షా మాట్లాడాడు. ఉమా, మీ అన్నయ్య గారిని తీసుకుని మా ఇంటికోసారి రామ్మా అంది. అదేమిటి నన్ను వదిలేసి దాంతో చెప్తారు, మీకు తెలియదేమో, ఉమను నేనే తీసుకురావాలి అన్నాడు రవి. ఆ మాటతో పక్కున నవ్వింది స్వాతి. రవి స్వాతి మొహంలోకి పరవశంగా చూశాడు. మీరు ఉమా రండి అని రిక్షా ఎక్కింది స్వాతి. రిక్షా కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడ్డారు రవి ఉమా. స్వాతి తండ్రి గోవిందరావు రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్గా చేసి రిటైర్ అయ్యారు. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిన స్వాతి అంటే తల్లి తండ్రికి అమిత గారాభం. స్వాతి ఎంఎస్సి పాస్ అయి తర్వాత బీఈడీ చేసింది. ఉన్న ఊళ్ళో ఉద్యోగం రావటంతో ఖాళీగా కూర్చోటం దేనికని ఉద్యోగంలో చేరింది. కురిసిన ప్రతి చినుకు ముత్యం కాదు, ముత్యపు చిప్పలో పడితేనే ముత్యం అవుతుంది. అలాగే మంచి మనసున్న పురుషుని నీడలోనే స్త్రీ జీవితం ఆనందమయమవుతుంది. స్వాతికి అనుకూలుడైన భర్త లభించి ఆమె జీవితం నందనవనం కావాలి. స్వాతి చినుకు ముత్యపు చిప్పలో పడాలి, మంచి ముత్యం కావాలి. అటువంటి వరుని కోసం ఆయన గాలిస్తున్నారు. ఇక అమ్మా స్వాతి, నీకేదో ఉత్తరం వచ్చిందమ్మా. ఉమా పార్టీ నుంచి ఇంటికొచ్చి బట్టలు మార్చుకుని తీరుబడిగా కుర్చీలో కూర్చున్న స్వాతితో అన్నారు గోవిందరావు. ఎక్కడుంది నాన్న? రేడియో కింద పెట్టానమ్మా. స్వాతి ఉత్తరం తీసుకుని చదివింది. అది రెండో అన్నయ్య రాసింది. విశేషం ఏం లేదు.
ఎవరు రాశారమ్మా అడిగాడు గోవిందరావు. అన్నయ్య రాశాడు నాన్న, సెలవులకి రమ్మన్నాడు, వదిన కూడా నన్ను చూడాలనుకుంటుందట. మరి వెళ్తావా? ఇంకా పిల్లల పరీక్షలు కావాలి కదా, చూద్దాంలే నాన్న అంది. కాసేపు తండ్రితో కాలేజీ విషయాలు చెప్పింది. స్వాతి భోజనానికి రా అంటూ లోపల నుంచి తల్లి పిలిచింది. స్వాతి లేచి వంటింట్లోకి వెళ్ళి, ఆకలిగా లేదమ్మా, ఒక గ్లాసులు పాలివ్వు. అదేమిటే వేడి చేస్తుంది, కొద్దిగా మజ్జిగ అన్నం తిను. వద్దమ్మా. సరే నీ ఇష్టం అంటూ గ్లాస్తో పాలిచ్చింది. అవి తాగి తన గదిలోకి వెళ్ళి పడుకుంది స్వాతి. కళ్ళు మూసుకుంది. నిద్ర రావటం లేదు. కళ్ళ ముందు రవి మెదిలాడు. రవి ఎంత చక్కని పేరు, పేరు కంటే కూడా అందంగా ఉన్నాడు. దానికి తోడు ఆ మాటలు, నన్ను రోజూ చూస్తాడట, నాతో పరిచయం చేసుకోవాలనుకున్నట్ట. ఎందుకో ఏదో పోగొట్టుకున్న వస్తువు దొరికినట్టు తనను చూడగానే అతని కళ్ళు ఎందుకలా మెరిశాయి? అతని అందమంతా ఆ కళ్ళల్లోనే ఉంది. వెంటనే తనను తాను సంభాళించుకుంది. ఛ, ఏమిటిది, పరాయి వ్యక్తిని గురించి ఈ ఆలోచనలేమిటి అనుకుంటూ బలవంతంగా మనస్సుని ఆ ఆలోచనల నుంచి మళ్లించుకుంది స్వాతి. ఇక ఆ మర్నాటి నుంచి సాయంత్రం పూట ఆమెకు తెలియకుండానే ఆమె మనస్సు రవి కోసం ఎదురు చూడసాగింది. రవి వస్తానన్నాడు, కానీ రాలేదు. ఎందుకు రాలేదో? వస్తే బావుండు. కాలేజీకి వెళ్లే దారిలో అతని కోసం చూసింది, కానీ కనిపించలేదు. పోనీ ఉమని అడిగితే, ఛీ, ఆ పిల్ల ఏమనుకుంటుంది, మేడం ఏమిటి ఇలా అడుగుతుంది అనుకుంటుంది. ఆ పిల్ల ముందు చులకన కావటమా? మరి రవి ఎందుకు రాలేదో ఎలా తెలుస్తుంది? అయినా రవి వస్తానన్నాడే గాని ఎప్పుడో చెప్పలేదుగా, ఇప్పుడిప్పుడే రాడేమో. అయినా ఇదేమిటి అతని కోసం ఇలా కలవరిస్తోంది? అతనెవరు, తనెవరు? అలా ఎంత సర్ది చెప్పుకున్న ఆమె మనసు అతని కోసం ఎదురు చూడటం మానలేదు. 3 రోజులు గడిచాయి. నాలుగో రోజు సాయంత్రం కాలేజీ నుంచి వచ్చి కాఫీ తాగి వరండాలో కుర్చీ వేసి కూర్చుని ఏదో పుస్తకం తిరగేస్తోంది స్వాతి. గేటు చప్పుడైంది. పుస్తకంలోంచి తలపైకెత్తింది స్వాతి. రవి వస్తున్నాడు. ఆమె ముఖం వికసించింది. గబుక్కున కుర్చీలోంచి లేచి రండి రండి అంటూ రవిని తన గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. రవి కుర్చీలో కూర్చున్నాడు. ఉమ రాలేదా అని ప్రశ్నించింది స్వాతి. రవి నవ్వుతూ, ఉమెందుకు మన మధ్యలో అన్నాడు. అదే ఆ చొరవే, ఎన్నో ఏళ్ల పరిచయం ఉన్నవాళ్లా మాట్లాడతాడు. దానికి తోడు అయస్కాంతంలా లాగే అతని చిరునవ్వు, తన వైపు చూసినప్పుడు తళుక్కుమనే అతని కళ్ళు, ఇవే తనను ఆకర్షించినవి. ఈ 3 రోజులు రాలేదే అప్రయత్నంగా అంది. ఏ ఎదురు చూశారా నవ్వుతూ అన్నాడు. స్వాతి సిగ్గుపడుతూ తలంచుకుంది. మీరెదురు చూడాలనే రాలేదు, 3 రోజులు ఎదురు చూశారు, ఇప్పుడు కలుసుకున్నాం. కలయికలోని మాధుర్యం ఇప్పుడు బాగా తెలుస్తుంది. ఏమంటారు? కలయికలోని మాధుర్యం ఏమో గాని అతని మాటలు మాత్రం మధురంగా ఉన్నాయి. ఆ తర్వాత రవి తన కంపెనీ విషయాలు చెప్పాడు. స్వాతి కాలేజీ విషయాలు అడిగాడు. స్వాతి, ఒక విషయం చెప్పనా హఠాత్తుగా అన్నాడు.
స్వాతి తలెత్తి ఆశ్చర్యంగా చూసింది. ఎందుకలా చూస్తున్నారు? స్వాతి అని పిలిచినందుక? నాకు ఈ పేరు ఇష్టం, మిమ్మల్ని అలా పిలవటం మరీ ఇష్టం. ఏ కోపం వచ్చిందా? లేదు లేదు, మీరు అలాగే పిలవండి అంది స్వాతి. పిలుస్తాను, మీరు వద్దన్నా పిలుస్తాను. ఈ 3 రోజులు నా మనసులో ఎన్నిసార్లు పిలుచుకున్నానో తెలుసా? స్వాతి మాట్లాడలేదు. స్వాతి, సంవత్సరం నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. మీతో పరిచయం చేసుకోవాలని, మీతో మాట్లాడాలని ఎంత తప్పించిపోయానో మీకు తెలియదు. మీరు కాలేజీలో పనిచేస్తున్నారని మాత్రం తెలుసు, కానీ ఎలా కలుసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఇలా ఆలోచిస్తూ రాత్రిళ్ళు నిద్ర కూడా దూరం అయ్యేవాణ్ణి. ఉమా పుట్టినరోజు వచ్చింది. ఉమా ఎవరిని పిలుస్తావమ్మా అంటే మా స్వాతి మేడంని పిలవాలనుకుంటున్నాను అంది. నాకు మీ పేరు స్వాతి అని తెలియదు. ఉమా పిలిచే మేడం మీరే కావాలి, మీరే కావాలి. ఉమ చెప్పిన దగ్గర నుంచి దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చాను. దేవుడు నా ప్రార్థనలు విన్నాడు. ఉమా, మా మేడంని చూద్దుగాని రా అన్నయ్య అని పిలిచింది. నేను భయపడుతూనే వచ్చాను. మిమ్మల్ని చూశాను. అప్పుడు నేను పొందిన ఆనందం వర్ణనాతీతం. నాలో సంతోషం కట్టలు తెంచుకుని పొంగింది. మిమ్మల్ని చూసిన ఆ సంతోషంలో ఏవేవో మాట్లాడేశాను అప్పుడు. మీరేమనుకోలేదు కదా? స్వాతి అతని వైపే చూస్తోంది. ఏమిటలా చూస్తున్నారు? ఇదంతా నిజమా కల్పన అనే? కాదు, మీరు చెప్పేది నిజమని నాకు తెలుసు. కొద్ది క్షణాలు మౌనంగా కూర్చున్నారిద్దరు. రవి స్వాతి వైపే చూస్తున్నాడు రెప్ప వాల్చకుండా. ఆ చూపుల్ని తట్టుకోలేక ఉండండి ఇప్పుడే వస్తాను అని స్వాతి లోపలికెళ్ళి టీ తెచ్చిచ్చింది. మీరు అన్నాడు రవి స్వాతి వైపు చూస్తూ. నేను మీరు వచ్చే ముందే తాగాను. నేనే నా తాగంది, పోనీ 50-50 అంటూ తన సాసర్లో పోసుకుని కప్పు స్వాతికిచ్చాడు. 5 నిమిషాలు కూర్చుని లేచాడు వస్తానంటూ. మళ్ళీ ఎప్పుడొస్తారు అని అడగాలనిపించింది స్వాతికి. కానీ అతడేమన్నా అనుకుంటాడేమోననే బిడియంతో ఊరుకుంది. రవి తనే మళ్ళీ వస్తాను అన్నాడు. స్వాతి తల ఊపింది. ఎప్పుడని అడగరే అన్నాడు నవ్వుతూ. చెప్పండి. ఎల్లుండి ఆదివారం కదా, సాయంత్రం 5ంటికి వస్తానని గేటు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు స్వాతికి. రవి మాటలే జ్ఞాపకం వస్తున్నాయి. ఏడాది తన కోసం ఎదురు చూశాట. తనను గురించి ఆలోచిస్తూ రాత్రిళ్ళు నిద్ర కూడా పోలేదట. ఆడదానికి అంతకంటే ఏం కావాలి? ఒక పురుషుడి చేత ప్రేమింపబడి ఆరాధింపబట్టం కన్నా స్త్రీ కోరుకునేదేముంది? మనసంతా తీయని అనుభూతితో నిండిపోయింది స్వాతికి. ఇక ఆదివారం టంచనగా 5ంటికి వచ్చాడు రవి. అతను వచ్చేసరికి గోవిందరావు ఇంట్లోనే ఉన్నాడు. స్వాతి తండ్రిని పరిచయం చేసింది. ఆయన కాసేపు రవితో మాట్లాడి వాకింగ్కి వెళ్ళిపోయారు. రవి స్వాతి గదిలో కూర్చున్నారు. మీరు పాటలు బాగా పాడతారట కదా రవి అన్నాడు. ఎవరు చెప్పారు అంది స్వాతి. ఉమా చెప్పింది. నాకు పాటలంటే చాలా ఇష్టం, ఒక్క పాట పాడండి. స్వాతి అతని అభ్యర్థనను కాదనలేకపోయింది. మెల్లగా పాట అందుకుంది.
మధురమైన ధ్వని తరంగాలు గాలిలో వ్యాపించి చెవికి హాయిగా సోకుతూ ఉంటే మైమరిచి వింటున్నాడు రవి. పాట ఆగింది. అద్భుతంగా పాడారు అంటూ మెచ్చుకున్నాడు. చిన్నగా నవ్వింది స్వాతి. నిజం స్వాతి, చాలా బాగుంది. సంగీతం నేర్చుకున్నారా? ఆ, వీణ కూడా నేర్చుకున్నాను. అయితే ఒకరోజు మీ చేత కచేరీ పెట్టించాల్సిందే. స్వాతి నవ్వి ఊరుకుంది. క్షణం ఆగి అన్నాడు, ఇంట్లో మీరొక్కరే అనుకుంటా, ఎలా పొద్దుపోతుంది? ప్రస్తుతం ఒక్కదాన్నేనండి. అన్నయ్యలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళిపోయారు. ఇంట్లో అమ్మ, నాన్నగారు, నేను. ఇక కాలక్షేపం అంటారా? పుస్తకాలున్నాయిగా. గది నాలుగో వైపులా చూస్తూ ఇది మీ గదేనా అని ప్రశ్నించాడు రవి. ఆ, నా రీడింగ్ రూమ్ అంది స్వాతి. ఎదురుగా ఉన్న పుస్తకాల ర్యాక్ను చూస్తూ అవేనా మీరు చదివే పుస్తకాలు అంటూ లేచి పుస్తకాల ర్యాక్ దగ్గరికి వెళ్ళి చాలా ఉన్నాయి, నాకు పుస్తకాలంటే చాలా ఇష్టం అని 2-3 పుస్తకాలు చూసి పెట్టేశాడు. ఇప్పుడు రాస్తున్న రైటర్స్లో మీకు ఎవరంటే ఇష్టం అని అడిగాడు స్వాతిని. నాకు అలాంటి ఇష్టాయిష్టాలేమీ లేవండి. కనపడిన ప్రతి పుస్తకాన్ని చదవటం, బాగుంది అని అనిపించిన ప్రతి పుస్తకాన్ని కొని దాచుకోవటం, ఇదే నా హాబీ అంది స్వాతి. బాగుంది, అయితే మనిద్దరి అభిరుచులు ఒకటే అన్నమాట. ఒక పుస్తకం తీసుకుని కుర్చీలో కూర్చున్నాడు. నల్లని చీకటి తెరలు వ్యాపిస్తున్నాయి. స్వాతి లేచి లైటు వేసింది. రవి వాచి చూసుకుంటూ ఇక సెలవిప్పిస్తారా అని అన్నాడు. స్వాతి దిగులుగా చూసింది. ఇంకాసేపు రవి మాటలు వినాలనుంది. రవితో మాట్లాడుతుంటే గంటలు క్షణాల్లా దొర్లిపోతాయి. రవి లేచి వస్తాను అని వెళ్ళిపోయాడు. స్వాతి అలాగే కుర్చీలో వెనక్కి వాలింది. ఇక రవి అప్పుడప్పుడు వస్తున్నాడు. అరగంటో గంటో కూర్చుని పెడుతున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉండేది స్వాతి. క్లాసులో పాఠాలు చెప్తున్నా, ఏ పని చేస్తున్నా రవి మాటలే జ్ఞాపకం వచ్చాయి. ఒకరోజు స్వాతి అడిగింది, నా గురించి అడిగారు, మరి మీ గురించి ఏం చెప్పలేదు అని. ఏం చెప్పను, నాకు అమ్మ రాధ ఉన్నారు. స్వాతి మొహం జిట్లిస్తూ రాధ ఆవిడెవరు అంది. మా మామయ్య కూతురు. చిన్నప్పుడే తల్లి తండ్రి దూరం అయితే మా ఇంట్లోనే పెరిగింది. స్వాతి మనసులో అనుమానం రేగింది. మా మామయ్య కూతురు అంటే రవి కాబోయే భార్య అన్నమాట. ఆ ఉద్దేశం లేకపోతే వాళ్ళ అమ్మగారింట్లో ఎందుకు ఉంచుకుంటారు? అదేమిటి హఠాత్తుగా అలా మౌనంగా అయిపోయారు అన్నాడు. ఏం లేదు, నేను మీ అమ్మగారిని చూడొచ్చా అంది. ఓఎస్, దానికే నెక్స్ట్ సండే తీసుకెళ్తాను అన్నాడు. ఆ రాత్రి రోజులాగా ప్రశాంతంగా నిద్రపోలేకపోయింది స్వాతి. రవి తనను మోసం చేయటం లేదు కదా. ఇలా తన మనసుతో ఆడుకుని చివరికి మావయ్య కూతురునే చేసుకుంటాడా? అయినా మావయ్య కూతురున్నప్పుడు తనతో ఎందుకు స్నేహం చేయాలి? తనతో చేసేది ఒట్టి స్నేహమేమో, తన మీద ప్రేమ లేదేమో.
ప్రేమ లేకపోతే తనతో ఎందుకు అలా తీయ తీయగా మాట్లాడాలి? తన మనసుని ఎందుకు కదిలించాలి? తొలిసారిగా తనను చూసిన ఆ చూపులే జ్ఞాపకం వస్తున్నాయి స్వాతికి. ఎదురు చూసిన ఆదివారం రానే వచ్చింది. సాయంత్రం 4 గంటలకు వచ్చాడు రవి. స్వాతి అప్పటికే తయారై ఉంది. రవికి టీ ఇచ్చింది. వెళదామా అంది రవి టీ త్రాగాక. రవి స్వాతి కట్టిన పసుపు రంగు చీరను చూస్తూ, స్వాతి, ఈ చీరలో మీరు చాలా బాగున్నారు అన్నాడు. మరొకప్పుడైతే ఆ మాటలకు ఆనందించేది స్వాతి. మరి తరువాయి భాగం కాసేపట్లో విందాం. Thank you.